నేనైతే ఈమె బాగుండాలని మొక్కిన, నేనైతే ఈమె బాగుండాలని మొక్కిన.
ఆనందాలే కన్నుల్లోనే పూయించింది.
మాట్లాడినా జెన్యున్గా మాట్లాడతాడు కాబట్టి ఇష్టము. మళ్ళీ ఈయననే ఎందుకు తీసుకొచ్చినావు? పర్సనల్గా మనం మాట్లాడుకుందామని వచ్చినప్పుడు వాడు ఎవడు మధ్యలో రాని మాట్లాడని.
అరే
దోస్తూనే ఉండు, దోస్తూనే వెళ్ళు. నాతోనైతే కాదు, వెళ్తూనైతే కాదు.
అరే వాడు ఏమ మన అవలగా నుంచి తీసుకొచ్చినావు, అవలగా నుంచి తీసుకొచ్చినావు. So welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే మొన్న పంచాయతీ అయింది కదా, మీకు అందరికీ తెలిసింది, ఆమె అలిగి వెళ్ళిపోయింది. సో ఇక మెల్లగా రిక్వెస్ట్ చేస్తే రా అని అన్నది. ఆయన టెంపుల్ దగ్గర ఉందంటే అట్లనే టెంపుల్లో కలిసేసి మొక్కేసి వెళ్తాము. సో కొంచెం మాట్లాడతాము. ఇక పంచాయతీ అయితే అయ్యింది. సో ఇంకా మా ఫ్రెండ్ గాడు కూడా వస్తుండు, తెలుసు కదా మీకు, వాడు వస్తుండు, అక్కడనే రమ్మని చెప్పినా నేను కూడా వెళ్తున్నా. సో వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా అని చెప్పిన ముందే, అరే ఏం పంచాయతీలు పెట్టక నాయన, నాకు కొంచెం మాట్లాడుతా అంటే సరే అన్నాడు. సో వెళ్తున్నా, వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా. సో ఫైనల్గా అయితే వచ్చినా మా మేడ కూర్చొని చూపిస్తాం దాంట్లో.
ఏంది ఇంత లేటా?
ఏ లేదు, ఇగో వీని గురించి ఆగి గురించి అందు గురించి లేట్ అయిపోయింది.
మళ్ళీ ఈయననెందుకు తీసుకొచ్చినావు? మళ్ళీ ఈయననెందుకు తీసుకొచ్చినావు?
అరే కాదు, వానికి అన్ని చెప్పే తీసుకొచ్చినా నేను. వాడు ఏం చెప్పాడు ఏమన్నాడు, వాడికి అలా ఆల్రెడీ అన్ని చెప్పేసినా వానికి, వాడు ఏమంటలేడు. దార గుడికి పోదామని ఇక నాకు ఇవ్వలేరు, ఇగో వాడు తప్ప నాకు ఇవ్వలేరు, అందుకే వాడిని తీసుకొని ఇవ్వలేరు, ఇగో వాడు తప్ప నాకు ఇవ్వలేరు, అందుకే వాడిని తీసుకొని.
ఫ్రెండ్షిప్ ని మించిన బాండింగ్ ఉందా మావా లోకంలో?
సైలెంట్గా ఉండమంట.
వాడు ఏమన్నాడు, నేను ఆల్రెడీ చెప్పిన అద.
ఇవాళ అమాస పున్నం ఏం తెలియదా నీకు?
ఇప్పుడు ఏమైందంట? ఏంది ప్రాబ్లం అయినది?
ఇవాళ అమాస రోజు అయితే ఇవాళ వచ్చారు మీరు గుడికి.
అరే ఆ మాత్రం రోజు గుడికి వస్తే ఏమైందిరా, రావద్దా?
రావద్దు, అమాసాన్ని తెలుసుకొని కూడా రావాలి.
మేము
సరే నువ్వు బయట కూర్చోమని.
ఎల్లు ఎల్లు ఎల్లమ్మ నీవు ఎల్లవ ఎల్లమ్మ.
ఆయన తీసుకురాక అని చెప్పినా కదా, ఆయన
ఏ వాడు ఏమన్నాడు, వాడు మా మంచి గురించి ఆలోచిస్తాడు, అందు గురించి అని చెప్పేసి.
వాడు నిన్న ఎట్లా తిక్క తిక్క మాట్లాడినాడు, పైకి వాడు లెక్కున్నాడు, ఎందుకు తీసుకొచ్చి?
రతనాల మా తల్లివి నీవే అమ్మో ఎల్లమ్మ, రారాజులు కొలిసిన దేవతవమ్మ అమ్మో ఎల్లమ్మ.
అలా కూర్చుందాం.
ఆడ సైకోగాడు ఉన్నాడు, వద్దు Pareshangangu.
అరే వాడు ఏమన్నాడు, వాడు ఏమన్నాడు, ఏమన్నాడు వాడు అసలు?
సరే పో.
మొక్కిరు Katappa గుళ్ళ వేరు ఇద్దరు.
నేనైతే ఈమె బాగుండాలని మొక్కినా, నేనైతే ఈమె బాగుండాలని మొక్కినా.
ఆనందాలే కన్నుల్లోనే పూయించింది.
నిజంగా చెప్పు,
నిజమే చెప్తున్నారా నాయన?
నువ్వు చెప్పమ్మా, ఏమని మొక్కిరు చెప్పు.
ఏదో ఒకటి మొక్కినా నీకెందుకు, ఒకటి మొక్కినా నీకెందుకు?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
చెప్పురా, ఇద్దరు ఏదో మొక్కిరు కానీ
నీకు తొందర పెళ్లి కావాలని మొక్కిన, నీకు కూడా గర్ల్ ఫ్రెండ్ దొరికితే మధ్యలో ఇట్లా రావని మొక్కిన.
అరే అరే
నేను ఇట్లా రాను కదా.
అరే ఆమె ఏమంటుంది తెలుసా, వాడిని అవలగా నుంచి తీసుకొచ్చినావు, అవలగా నుంచి తీసుకొచ్చినావు, వాడు ఓకే మధ్యలో నీ మనల్ని కలవనియ్యాడు, మధ్యలో రానియాడు, అది ఇదని అంటుంది.
ఏమని చెప్పారు నాకు? చెప్పినా అంటే ఏమని చెప్పారు చెప్పిన వాళ్ళే నాకు.
అదే నీకు పెళ్ళి అయితే ఇట్లా మధ్యలో రావు కదా, నీకు కూడా గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుంది.
నా ఏజ్ చిన్నదే కదా, ఏడ మీ ఏజ్ పెద్దది,
మా ఏజ్ కూడా చిన్నదే మరి.
అరే
అందుకే గుళ్ళలో వేరే ముఖానికి తొందర పెళ్ళి కావాలని.
నువ్వు మంచిగా మాట్లాడతా అని చెప్తే తీసుకొచ్చిన, నువ్వు మళ్ళా ఇదే చెప్తున్నావు. ఇక ఆమె కలవదు, ఇక మాట్లాడదు ఇక.
ఏ కలిస్తే ఎందుకు కలక తప్ప గుళ్ళలోకి వచ్చిర్రు,
నేనైతే కలవ Katappa, సీరియస్గా చెప్తున్నా, నేనైతే కలవ.
అరే వాడు అరే వాడు
ఇలాంటివే చెప్తున్నా, నేనైతే కలవ. ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకొస్తాను? నీకు ముందే చెప్పినా కదా.
గుళ్ళలోకి వచ్చిర్రు, మళ్ళీ రానంటే నువ్వు నమ్ముతావా Katappa? నీకు నేనంటే అంత ఎందుకు ఇష్టం
ఎందుకో అందుకు ఇష్టము. ఆయన ఏది మాట్లాడినా జెన్యున్గా మాట్లాడతాడు కాబట్టి ఇష్టము.
అంటే రీజన్ ఉంటుంది కదా.
మాట్లాడినా జెన్యున్గా మాట్లాడతాడు కాబట్టి ఇష్టము.
జెన్యున్గా మాట్లాడితే మా గుళ్ళలోకి పోతారా జెన్యున్?
పోతారు గుడికి పోవడంలో తప్పేముందిరా?
అరే గుడికి
గుళ్ళలోకి ఏముంటుందో రీజన్ దేనికుంటుందో దేనికుంటుందో తెలియదా?
దేనికుంటుంది, దేనికుంటుంది?
అరే మొక్కనిక పోయినాం రా స్వామి.
ఏ మొఖానికి వేరు, పెళ్లి సామాను జాతకం.
నువ్వు కూడా మీ చెల్లితో నీ మొక్కనికి పోకుండా వేరే దానికి పోతావా?
అయ్యో నువ్వు చెల్లెవా నాకేమన్నా?
అరే
చెల్లెతోనే పోవాలని రూల్ లేదు గుడికి, అర్థమైందా?
మళ్ళీ మా చెల్లెతోడు పోవాలనుకుంటే నాకిట రోల్ లేదు మళ్ళా.
మరి దాంట్లో కూడా తప్పు ఉంటుందా?
ఏమో నువ్వు చెల్లె అనుకొని మీ అన్న అనుకొని వినబట్టుంది నాకు తెలిసి
గుడికి ఎందుకు పోతారు గుడిలో?
అరే నువ్వు అరే గిట్లా మాట్లాడతావేం రా?
గుడికి, నాకు తెలిసి. అందుకే మా ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉండాలని మొక్కుకుర్రా మీరు.
అవును
మా ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉండాలని మొక్కుకుర్రా మీరు.
అవును మరి.
అవును ఉండాలని మొక్కు,
మా చెల్లె మంచిగా ఉండాలని నువ్వు మొక్కినావు, నువ్వేమో అన్న మంచిగా ఉండాలని నువ్వు మొక్కినావు, మంచిగా ఉండాలని నువ్వు మొక్కినావు, నువ్వేమో అన్న మంచిగా ఉండాలని నువ్వు మొక్కినావు.
అరే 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 అరే
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
అరే నువ్వు ఇంత గలీజ్గాని, అరే అసలు నీ మనసులో నీ ఉద్దేశం లేమని చెప్పురా భయ్.
అంతా పోనీ కానీ ఇప్పుడు అమ్మాయి అంటే నీకు ఎందుకు ఇష్టము? అమ్మాయి అంటే నీకు ఎందుకు ఇష్టము?
అరే ఇష్టం ఏంటంటే నేను 2 years నుంచి చాట్ చేస్తున్నాం రా. ఆమె ఏం విషయం ఉన్నా సరే ప్రతిదీ నాతో షేర్ చేసుకుంటుంది. అందు గురించి వాళ్ళ ఫ్యామిలీలో ఉండటం ఇష్టమే నేను అంటే. అందు గురించి అంటే ఆమె ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే
వాళ్ళ ఫ్యామిలీలో తెలుసా మళ్ళీ మీ ఇద్దరి గురించి?
తెలుసు, మొన్న వీడియో కూడా పెట్టింది నేను.
వాళ్ళ ఇంట్లో ఒప్పుకురా మళ్ళా?
ఒప్పుకురా అంటే అడిగినా అవును మీ ఇంట్లో చెప్పినా, అడిగినా అవును మీ ఇంట్లో చెప్పినా.
అడిగిన మాట్లాడతా అన్నారు. నువ్వు వచ్చి మాట్లాడితే వాళ్ళు ఏందో తెలుస్తుంది. చెప్పినా ఇట్లా ఇట్లా ఉంది అని
మళ్ళీ ఆమె ఏడ మాట్లాడ ఆమె అడిగిందంట.
మరి నువ్వు చెప్పాలి కదా మీ ఇంట్లో.
చెప్పిన తర్వాతనే కదా వాళ్ళు వచ్చి మాట్లాడమని చెప్పినారు. నిన్ను నువ్వు ఎప్పుడు వస్తావు కోసం వెయిట్ చేస్తున్నారు వాళ్ళు అంతే.
ఫస్ట్ ఆమె ఒప్పియని ఒప్పియాలి, అప్పుడే నిన్ను వచ్చి మాట్లాడదామంటుంది అప్పుడే ఆమె.
ఇప్పుడు అది కాదు, వాళ్ళు ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మీ ఇంట్లో అడుగుతారు కదా ఇప్పుడు ఎందుకు ఏందని. అప్పుడు నువ్వు
సరే నీ ఫ్రెండ్ మాటలు నమ్ముతున్నావు కదా నమ్ము. సరే నీ ఫ్రెండ్ మాటలు నమ్ముతున్నావు కదా నమ్ము. నువ్వు ఇంత ఇంత మాట్లాడిన తర్వాత మీ ఫ్రెండ్ ఇంత మాట్లాడిన తర్వాత తప్పే, అది తప్పే.
ఏమో వాడు అడిగిన దాంట్లో ఏముంది చెప్పు.
ఇప్పుడు పర్సనల్ గా మనం మాట్లాడుకుందామని వచ్చినప్పుడు వాడు ఎవడు మధ్యలో రాని మాట్లాడాలి, అది తప్పే.
అరే
ఇప్పుడు పర్సనల్ గా మనం మాట్లాడుకుందామని వచ్చినప్పుడు వాడు ఎవడు మధ్యలో రాని మాట్లాడాలి.
అరే ఓడని మాట్లాడు మా దోస్తుగాడాడు.
సరే Katappa, సరే నీ దోస్తే కదా దోస్తోనే ఉండు, దోస్తోనే వెళ్ళు. నాతోనైతే కాదు, వెళ్తూనైతే కాదు.
వెళ్ళిపోకే వెళ్ళిపోకే నన్నిలా.